Welcome to our channel. అరుదైనటువంటి యోగంతో ఈ రాశివారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మూడు వందల ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము ఈ రాశి వారి యొక్క జీవితాన్నే మార్చిపోతుంది. కెరీర్లో కూడా గొప్ప యోగాలను ఈ రాశివారు ఇప్పుడు చూడబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. దాదాపు మూడు వందల ఏళ్ల తర్వాత ఖగోళంలో అరుదైనటువంటి పరిణామము చోటు చేసుకోబోతుంది. న్యాయదేవుడైనటువంటి శని, గ్రహాలను రాకుమారైనటువంటి బుధువు బుధుడు సంపదనిచ్చే రాక్షసుల గురువు శుక్రుడు, ఈ ముగ్గురు కలుసుకుంటారు. దీనివల్ల దాదాపు మూడు శతాబ్దాల తర్వాత ఒకేసారి మాలవీయ రాజయోగము, త్రిగ్రహ యోగము, భద్రయోగం ఏర్పడతాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం బంకలా అంటుకుంటుంది. ఈ రాశి వారికి వీరికి తిరుగులేని సంపద ఉంటుంది. ఏ రాశుల వారికి యొక్క పరిణామాల్లో బాగా కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశివారు కన్యా రాశి వారికి విదేశాలకు వెళ్ళాలనుకునే యొక్క కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు బోనస్లు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. డబ్బులు బాగా కలిసి వస్తాయి. వచ్చినటువంటి డబ్బులు కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మూడు వందల ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క యోగము ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు రాబోతుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష పండితులే తెలియజేస్తూ ఉన్నారు. కన్యరాశి వారికి ఈ యొక్క రాజయోగము మూడు గ్రహాల యొక్క అరుదైన కలయిక వీరి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతుంది. కన్యారాశి వారికి సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈ యొక్క మాసంలో అరుదైనటువంటి గ్రహాలు కూడా కలవబోతూ ఉన్నాయి. దీనివల్ల ఈ రాశి వారు ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడి జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం త్వరలోనే రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృత్తి వ్యాపారాల్లో కూడా అరుదైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి తరుణం కూడా త్వరలోనే వచ్చిందని పండితులే తెలియజేస్తున్నారు. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతమైనటువంటి యోగాలను ఇచ్చేటటువంటి కాలానికి ఇప్పుడు రాబోతుంది. రాశ్యాధిపతి బుధుడు భాగ్య దశమ స్థానంలో సంచారం చేయటం వల్ల, షష్ఠ స్థానంలో రాహు ఉండటం వల్ల ఆదాయానికి లోటు అనేది ఉండదు. పొదుపు చేసి ఎంతో సంపాదించుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి కూడా దాదాపు పూర్తిగా బయటపడతారు. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధిలోనికి రాబోతూ ఉంది. స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇతరులకు సహాయం చేసే స్థితిలోనికి తప్పకుండా మీరు వెళ్ళేటటువంటి కాలం త్వరలోనే వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణంగా కూడా చెప్పుకోవచ్చు.
ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. ఎదురుచూస్తున్న శుభవార్తలు వింటారు. కుటుంబంలో కూడా ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. కొంద కొందరు బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల్లో కూడా పోటీదారులపై ఎన్నో విజయాలను సాధిస్తారు. వృధా ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. కొందరు జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు కూడా తప్పు తెలుసుకుని మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి యోగాలు ఇప్పుడు త్వరలోనే చూస్తారు. మూడు వందల ఏళ్ల తర్వాత ఏర్పడిన యొక్క యోగము సమస్యల నుంచి బయటపడతారు. ఇతరుల యొక్క విషయాల్లో తలదోచుకుంటూ ఉండడమే మంచిది. విద్యార్థులు కూడా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో సాఫీగా సాగడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. ఉద్యోగంలో వేతనం పెరుగుతుంది. కోరుకున్న చోటుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మాత్రం ఊహించిన రీతిలో భారీ లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీటితో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఎంత కష్టపడితే అంత అదృష్టాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. సింహరాశి వారికి రాశ్యాధిపతి రవి దశమ స్థానంలో గురువు కూడా సంచారం చేస్తూ ఉన్న వలన ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి తరుణం త్వరలోనే వచ్చేసింది. సింహరాశి వారు కష్టపడి జీవితంలో ఎదిగి ఉన్నత శిఖరాలకు చేరుకునేటువంటి తరుణం ఇప్పుడు రాబోతుంది. ఇది ఒక అద్భుత తరుణంగా కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ఇంట్లో శుభకార్యాలను కూడా నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికందుతుంది. మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వసూలు అవుతాయి. ఆర్థిక అవసరాలు తీరిపోతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించుంటారు. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట కూడా కొద్దిగా శ్రమ తప్పకపోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో కూడా అధికారులు బాగా ఉపయోగపడతారు. వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా సాగిపోతూ ఉన్నాయి. తలపెట్టిన వ్యవహారాలు పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల మీద కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రేమ జీవితం సానుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే ఉద్యోగం లభించే అవకాశం చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. సింహరాశి వారికి మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చే యొక్క యోగము ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారికి కూడా ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. సప్తమంలో శుక్రుడు, శని స్థానంలో గురువు, భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల సుఖ సంతోషాలతో వీరి జీవితం సాగిపోతూ ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నందున అనేక మార్గాల్లో ఆదాయం విస్తరిస్తుంది. సంపన్న కుటుంబం అంతా పెళ్లి సంబంధము కుదురుతుంది. ఈ యొక్క కొన్ని ఏళ్ళ తర్వాత ఏర్పడిన యొక్క మూడు గ్రహాల యోగాలు ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉంది. ఆర్థికపరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోబోతూ ఉన్నాయి. సొంత ఇంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూల పడతాయి. కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొందరు బంధుమిత్రుల జోక్యం కారణంగా డబ్బు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి స్థాయిలో ముందడుగు వేస్తారు. ఏదైతే ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది.
గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బాధ్యతలన్నీ కూడా వ్యవహరిస్తారు. పరిచయాలు మంచి లాభాలు ఇస్తాయి. ఆధ్యాత్మిక విషయాల మీద కూడా దృష్టి సాగించి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోతూ ఉన్నాయి. నిరుద్యోగుల కల నెరవేరుతుంది. తులారాశి వారి యొక్క భవిష్యత్తు కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగం ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. తర్వాత రాశివారు వృషభ రాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క మూడు అరుదైన యోగాలు శనీశ్వరుడు, శుక్రుడు, బుధు బుధ గ్రహాలు ఈ యొక్క గ్రహాల యొక్క అద్భుతమైన యోగాల వలన ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతూ ఉంది. లాభస్థానంలో శనీశ్వరుడు, ధనస్థానంలో గురువు కూడా అనుకూలంగా ఉండడం వలన ఆర్థిక విషయాలు ప్రాధాన్యత సంతరించుకోబోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు చక్కదిద్దుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా పెరుగుతాయి. వివిధ మార్గాల్లో ఆదాయ వృద్ధి చెందుతుంది. పరిచయస్తులతో పరిచయాలు ఏర్పడతాయి. జీవితాన్ని అద్భుతంగా మార్చుకుని జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే త్వరలో వస్తుంది. వృత్తి వ్యాపారాల లాభాలు అంచనాలు మించి పెరుగుతాయి. పిల్లల చదువు విషయంలో కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు చక్కబడతాయి. కుటుంబ సభ్యులతో ఇష్టమైన ఆలయాన్ని సందర్శిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులు కూడా చదువుపై దృష్టి పెడతారు. ప్రేమ వ్యవహారాలు ఎంతో అద్భుతంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. వృత్తి జీవితంలో సానుకూల మార్పులే రాబోతూ ఉన్నాయి. జాగ్రత్తలు పట్టిస్తే చాలు విద్యార్థులు చదువుల్లో కొన్ని విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాగిపోబోతూ ఉన్నాయి. ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం త్వరలోనే వచ్చింది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మూడు వందల ఏర్ప ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగాలు ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.